Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramakuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
జలుబు లేదా కామన్ కోల్డ్. రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. జలుబు అంటే ముక్కుకి గొంతుకు వచ్చే సాధారణ వైరల్ ఇన్ఫెక్షన్. రోగికి ఇబ్బందిగా ఉన్న సాధారణంగా ఈ సమస్య హానికరం కాదు. అనేక వైరస్లు ఈ స్థితిని కలుగజేస్తాయి. ఆరోగ్యకరమైన వ్యక్తుల్లో కూడా సంవత్సరానికి రెండు మూడు సార్లు జలుబు రావడం సహజం. చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తుంది. సాధారణంగా జలుబు వారం నుండి పది రోజుల్లో పూర్తిగా తగ్గుతుంది. పది రోజుల కన్నా ఎక్కువ జలుబు ఉంటే లేక లక్షణాలు ఎక్కువగా ఉంటే డాక్టర్ని సంప్రదించాలి. లక్షణాలు: జలుబు లక్షణాలు వైరస్ బారిన పడితే ఒకటి నుంచి మూడు రోజుల్లో కనపడతాయి. కామన్ కోల్డ్ లక్షణాలు: ముక్కు దిబ్బడ లేక ముక్కు కారడం, గొంతు నొప్పి, దగ్గు, గొంతులో పచ్చిగా ఉండడం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, తుమ్ములు, లో జ్వరం, శరీరంలో అసౌకర్యం, ముక్కులో నుండి వచ్చే స్రావం, మొదట నీరు లా తర్వాత గట్టిగా గట్టిపడి పసుపు లేక ఆకుపచ్చ రంగు సంతరించుకోవచ్చు. ఈ రంగు మారుట బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్కి గుర్తు కాదు. సాధారణంగా ఈ జలుబు దానంతటా అదే తగ్గుతుంది. తగ్గడానికి ఏడు నుండి పది రోజులు పట్టవచ్చు. లక్షణాలు తీవ్రంగా ఉంటే, జ్వరం నూట ఒకటి డిగ్రీల ఫారెన్ హీట్ కంటే ఎక్కువ ఉంటే, మూడు రోజులు బాధ పెడితే, జ్వరం తగ్గినా తర్వాత తిరగబడితే, ఆయాసం, పిల్లికూతులు వస్తే, తీవ్రమైన గొంతు నొప్పి, తలనొప్పి, తలలో సైనస్ నొప్పి వచ్చినప్పుడు చిన్నపిల్లల్లో నూట నూరు పాయింట్ నాలుగు ఫారెన్హీట్ డిగ్రీల ఉష్ణోగ్రత వచ్చినప్పుడు, అంటే ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్, ముఖ్యంగా మూడు నెలలలోపు పిల్లలకు, పిల్లలతో పెరుగుతున్న జ్వరం, జ్వరం రెండు రోజుల కంటే ఎక్కువ ఉంటే ఏ వయసు పిల్లలనైనా డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. తీవ్రమైన దగ్గు, గొంతు నొప్పి, దగ్గు వచ్చినప్పుడు ఆయాసం, పిల్లికూతులు వస్తే చెవిలో నొప్పి, బలహీనత, ఆకలి లేకపోవడం, మత్తుగా ఉండడం లాంటి లక్షణాలు కనబడితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా సంప్రదించాలి. కారణాలు: సాధారణంగా రైనో వైరస్ అనే క్రిమి వల్ల ఈ వ్యాధి వస్తుంది. వైరస్ క్రిమి గాలిలోని నీటి తుంపర్ల ద్వారా, దగ్గు ద్వారా ఒకరి నుండి ఒకరికి వ్యాప్తి చెందుతుంది. వ్యాధి గల రోగి తుండుగుడ్డ, నాప్కిన్, ఆహారం తినే కంచాలు, ప్లేట్లు, బొమ్మలు, టెలిఫోన్లు ఒకరి ఒకరు వాడడం వల్ల వ్యాప్తి చెందుతుంది. ఈ వస్తువులు ముట్టుకున్న తర్వాత కళ్ళు, నోరు ముట్టుకుంటే ఆ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఈ జలుబు, రైనో వైరస్ ఇన్ఫెక్షన్ చిన్నపిల్లల్లో వ్యాధి వ్యాపించిన పిల్లలతో గడపడం వల్ల రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నప్పుడు ఎక్కువగా వస్తుంది. చలికాలం వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు జలుబులు ఎక్కువగా వస్తాయి. కానీ సంవత్సరంలో ఏ టైంకైనా వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. పొగ తాగే అలవాటు ఉంటే తీవ్రమైన వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. గుమిగూడిన జనం ఉండే చోటుకి వెళ్ళినప్పుడు, స్కూల్స్లో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లలో, రైలు, బస్సు, విమాన ప్రయాణాలప్పుడు జలుబు చేసే అవకాశం ఉంది. జలుబు తీవ్రమైనప్పుడు చెవి నొప్పి, మధ్య చెవి ఇన్ఫెక్షన్ రావచ్చు. మధ్య చెవి ఇన్ఫెక్షన్ వస్తే దాన్ని ఓటైటిస్ మీడియా అంటారు. దానివల్ల మధ్య చెవిలో చీము చేరి కర్ణభేరిలో రంధ్రం ఏర్పడి వెలుపల చెవి నుండి చీము కారవచ్చు. దీనివలన పిల్లల్లో వినికిడి సమస్యలు రావచ్చు. ఉబ్బసం ఉన్నవారికి జలుబు లేక రైనో వైరస్ వలన తీవ్రమైన ఉబ్బసం ఏర్పడవచ్చు. లేని వారికి కూడా ఉబ్బసం రావచ్చు. తరచూ జలుబు వచ్చి పుర్రెలోని గాలి గదులు లేక సైనస్లలో ఇన్ఫెక్షన్ వచ్చి సైనస్లు వాచి నొప్పి కలగవచ్చు. దీన్ని సైనసైటిస్ అంటారు. జలుబులతో ప్రారంభమై గొంతులో ఇన్ఫెక్షను, న్యూమోనియా, పిల్లల్లో బ్రాంకియలైటిస్ అనే వ్యాధులు రావచ్చు. దీనికి తప్పనిసరిగా వైద్యుల దగ్గరికి చూపించాలి. నివారణ: సాధారణంగా వచ్చే జలుబుకి ఏ విధమైన వ్యాక్సిన్ లేదు. నివారణ చర్యలు: చేతులు శుభ్రంగా సబ్బు నీరుతో ఇరవై సెకండ్లు కడగాలి. సబ్బు లేకపోతే అరవై శాతం ఆల్కహాల్ ఉన్న శానిటైజర్ వాడాలి. చేతిని ముక్కుకి, కంటి నోటి కంటికి నోటికి తగిలించకూడదు. ఇంట్లో ఎవరైనా జలుబుతో బాధపడితే సాధారణంగా ముట్టుకునే వస్తువులు కానీ శానిటైజర్తో కానీ శుభ్రం చేయాలి. ముఖ్యంగా తలుపు గడియలు, స్విచ్ బోర్డులు, సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు శుభ్రం చేయాలి. దగ్గు వచ్చినప్పుడు తీసుకునే జాగ్రత్తలు: దగ్గు వచ్చినప్పుడు ముఖానికి రుమాలు అడ్డం పెట్టుకుని దగ్గాలి. సాధారణంగా ఎవరూ లేని చోటుకు వెళ్ళి దగ్గడం, తుమ్మడం శ్రేయస్కరం.
మన దగ్గర రుమాల్ లాంటివి లేనప్పుడు మోచేయి లోపల దగ్గి నీటితో చేతులు మోచేతులు కడుక్కోవాలి. ఇంట్లో ఎవరైనా జలుబుతో బాధపడుతుంటే కంచాలు, ప్లేట్లు, కప్పులు వారివి వాడరాదు. వాడి పారేసి పారవేసే గ్లాసులు, కప్పులు వాడడం శ్రేయస్కరం. జలుబు ఉన్న వారికి దూరంగా ఉండాలి. మనకు జలుబు చేస్తే మనుషులు గుమిగూడే ప్రాంతాలకు వెళ్ళరాదు. చేతులు కళ్ళకి, ముక్కుకి, నోటికి తాకరాదు. పిల్లలకు జలుబు చేస్తే డాక్టర్ ద్వారా రక్షణ చర్యలు తీసుకుని పాటించాలి, తెలుసుకుని పాటించాలి. మంచి ఆహారం, వ్యాయామం, మంచి నిద్ర వలన జలుబుల నుండి తొందరగా ఉపశమనం పొందవచ్చు.